tenali లోని దేవీచౌక్లో గల వాసు డిజిటల్ స్టూడియోలో ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ వేడుకలను the Tenali photographer association ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. The Tenali photographer association ఆధ్వర్యంలో నూట ఎనభై ఆరవ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని నిర్వహించారు. వాసు డిజిటల్ స్టూడియోలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రసాద్ ల్యాబ్ అధినేత జి ప్రసాద్ పాల్గొని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో president M Prabhakar, secretary C H Raghu, vice president M Chiranjeevi, joint secretary Ravishankar, గౌరవాధ్యక్షులు వేంపాటి శ్రీకాంత్, సభ్యులు పాల్గొన్నారు.
ఫోటోగ్రాఫర్ మిత్రులందరికీ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు.
వర్ధిల్లాలి ఫోటోగ్రాఫర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఫోటోగ్రాఫర్. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం ఈ రోజున tenali పట్టణంలో వైభవపేతంగా జరిగింది. స్థానిక దేవీ చౌక్లో వాసు స్టూడియో సమీపంలో ఉన్నటువంటి ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆఫీస్లో కేక్ కటింగ్తో ఈ రోజున ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ప్రసాద్ ల్యాబ్ అధినేత ప్రసాద్ గారు విచ్చేశారు. వారు కేక్ కటింగ్ చేసి అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇది tenali ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నూట ఎనభై ఆరవ ప్రపంచ దినో ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నాం. ఈ సందర్భంగా మన వీడియోగ్రఫీ మిత్రులు, ఫోటోగ్రఫీ మిత్రులు అందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాం.